మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి 5 గ్రహాలు బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా. జన్మ చంద్రయోగము, షష్ఠ రవి బుధ, చతుర్థ శుక్ర, తృతీయ శని. అత్యంత శ్రేష్టమైన కాలం కొనసాగుతోంది. అదృష్టవంతులవుతారు. ప్రారంభించిన పనులు త్వరగా విజయాన్ని ఇస్తాయి. ఇంటా బయట మేలు జరుగుతుంది. బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే సమయం ఇది. మంచి ఆలోచన ధోరణితో సామాజికంగా విజ్ఞానపరమైన అభివృద్ధిని కూడా ఎప్పటికప్పుడు కాలానుగుణంగా నిరంతరం పెంపొందించుకుంటూ నైపుణ్యంతో ముందుకు సాగాలి. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలుంటాయి. శ్రేయోదాయకమైన భవిష్యత్తు గోచరిస్తోంది. శత్రువులపై విజయం సాధిస్తారు. మిత్రుల అండ పెరుగుతుంది. అనుకున్నది సాధిస్తారు. పెద్దల నుండి గుర్తింపు ఉంటుంది. ప్రతిభా పురస్కారాలుంటాయి. సామాజికంగా మీ సేవలు ఉపయోగపడతాయి. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. గౌరవాన్ని, గుర్తింపుని కూడా పొందుతారు. వ్యాపారంలో ఉన్నత స్థితి లభిస్తుంది. కృషిని బట్టి ఆర్థిక విజయాలుంటాయి. పెట్టుబడుల విషయంలో పురోగతి ఉంటుంది. స్థిరాస్తులకు అవకాశం లభిస్తుంది. వస్తు వస్త్ర ప్రాప్తితో పాటు భూగృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధానాన్ని బట్టి ఫలితాలు ఆధారపడి ఉంటాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
దానాలు అవసరం లేదు.